Greater Visakha municipal corporation commissioner బాధ్యతలు చేపట్టడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఎంత పెద్ద బాధ్యతని ప్రభుత్వం నమ్మకంతో నా మీద ఉంచినందుకు ఆ నమ్మకాన్ని నిలబెట్టుకునే విధంగా పనిచేయాలి అని గట్టిగా అనుకుంటున్నాను. మీకందరికీ తెలుసు, నగరం అంటేనే గౌరవప్రదమైన జీవితం కోసం జనాలు వారి వారి ప్రదేశాలని వదిలి నగరానికి వస్తూ ఉంటారు. సో ఆ గౌరవప్రదమైన జీవితం ఇవ్వటంలో మా వంతు కృషిగా కార్పొరేషన్ వైపు నుంచి అన్ని చర్యలు చేపట్టాలి అని సంకల్పించుకోవడం జరుగుతుందండి. ముందుగా అది డ్రింకింగ్ వాటర్ రూపేణా కావచ్చు, పారిశుద్ధ్యం రూపేణా కావచ్చు, హెల్త్ ఫెసిలిటీస్ కానీ, విద్య, అటు ఆరోగ్యం ఫెసిలిటీస్ కానీ, వాటితో పాటుగానే మన సుందరమైన నగరం మీకు అందరికీ తెలుసు విశాఖపట్నం, దానికి అనుగుణంగా ఒక స్మార్ట్ సిటీగా రూపుదిద్దడం అంటే బోత్ లివింగ్ స్టాండర్డ్స్తో పాటు ఒక ప్రపంచ స్థాయి నగరంగా ఎదగటానికి విశాఖపట్నం ఎదగాలి అనే కోరికతో మేమందరం కూడా దానికి కష్టపడి పనిచేస్తాము అని ఈరోజు మీ ముఖంగా ప్రజలందరికీ తెలియచేయడం జరుగుతుంది. నా మేజర్ ఎజెండా is గౌరవప్రదమైన జీవితం అందించడం అండి నగరవాసులందరికీ. కొన్ని ఏరియాలు బాగుండటం, కొన్ని ఏరియాలు అంత బాగుండకపోవటం లాంటివి లేకుండా ఏవైతే వసతులు మనం మన నగరవాసులకు ఇవ్వాలనుకుంటున్నామో అందరికీ సమానంగా అందేటట్టు, అందరికీ అదే రకమైన హక్కులు వారికి అందేటట్టు ఖచ్చితంగా పాటుపడతాము. దాంతోపాటు మన సంస్థ మీద, మన కార్పొరేషన్ మీద ప్రజలకి గౌరవం కలిగేటట్టు, నమ్మకం కలిగేటట్టు, ఇక్కడికి వచ్చి వారి సమస్య తెలియజేస్తే అది వెంటనే నివృత్తి అవుతుంది అనే నమ్మకం కలిగించే దిశగా అందరూ కూడా మా కార్పొరేషన్లో పనిచేసే లాస్ట్ ఎంప్లాయీ నుంచి కమిషనర్ వరకు, స్పెషల్ ఆఫీసర్ వరకు అందరూ కూడా అంతే అంకిత భావంతో, అంతే నిబద్ధతతో పనిచేస్తాము అని అందరి తరపున కూడా నేను నగరవాసులందరికీ కూడా మాటిస్తున్నాను.
Chief medical officer Chakradhar sir madam గారు ఈ యాక్చువల్గా ఎస్ఈ ఉంది Rajarao water supply. Yes, also ఈ retired CE గారు advisor
Jaganmohan.
Municipal advisor. Also EN water supply assistant director horticulture the PRO madam.
PRO.